హలో అండి, జై శ్రీకృష్ణ. ముందుగా ఇది పన్నాలోంచి తీసుకొచ్చిన లైనింగ్ పీస్ అండి. ముందుగా మనము ఈ బాటమ్ ఎంత ఉంది చెక్ చేసుకోవాలి. ఇది మనకి పావు తక్కువ 10 ఇంచుల వరకు ఉంది. పావు తక్కువ 10 ఇంచులు ప్లస్ మనము ఇక్కడ కట్స్ కోసము 1.25 ఇంచు ఇచ్చినట్టయితే కనుక మొత్తం 11 ఇంచులు మనకి కావాలి. డబల్ ఫోల్డ్, ఇట్లా డబల్ ఫోల్డ్ చేసినప్పుడు మనకి 11 ఇంచుల క్లాత్ కావాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హిప్ కూడా చూసుకోవాలి. హిప్ చెస్ట్ అంతా చూసుకోవాలి. ఇలా కట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇది కూడా మనకు పావు తక్కువ 10 ఇంచులు వచ్చింది. అట్లానే చెస్ట్ కూడా చూసుకుందాము. అంటే మనకి ఇట్లా మొత్తం కొలుచుకున్నట్టయితే కనుక మనకు కొత్త వాళ్ళకైతే కనుక ఎంత క్లాత్ పడుతుంది అనేది ఒక ఐడియా వస్తుందండి. దానికోసము ఇప్పుడు మనం ఇట్లానే కట్ చేసేసామనుకోండి, మొత్తం క్లాత్ అంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఉందండి కుట్టు 9.5 ఇంచులు. ఇది రెడీమేడ్ డ్రెస్ కాబట్టి ఒక 30 ఇంచు వరకు మాత్రమే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది. మనము 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకుందాం, ఓకేనా. ఇప్పుడు మనకి 10 ఇంచెస్ తీసుకుందాము. అది పావు తక్కువ 10 ఇంచులు ఉంది కదా, 10 ఇంచెస్ తీసేసుకొని 1.5 1.25 ఇంచు మనము ఇక్కడ ఫోల్డ్ చేయడానికి కోసం తీసుకుంటే కనుక మొత్తం కలిసి 11.25 క్లాత్ ఇక్కడ మనకి పడుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, కొత్త వారైతే కనుక మంచిగా వివరంగా చెప్తున్నాను. 11.25 ఇంచు ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. ఇట్లా ఇది ఇక్కడ సమానంగా చూసుకొని పెట్టుకోండి.
ఓకే అండి, ఇప్పుడు 11.25 ఇంచులు ఉంది, కానీ మనం 11.5 లేదా పావు తక్కువ 12 ఇంచులకి క్లాత్ ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త వారు అయితే కనుక కొంచెం తేడా వచ్చి చేస్తుంది కాబట్టి ఒకవేళ ఎక్కువ తక్కువలైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనకి భుజాలు వచ్చి 7 ఇంచులు అండి. ఇది 38 చెస్ట్, 9.5 కదా, 9.5 అంటే 38 చెస్ట్ డ్రెస్ అన్నమాట. ఇక్కడ సమానంగా ఒక గీత కొట్టుకోండి. ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా 7 ఇంచెస్తో ఒక మార్క్ పెట్టుకుంటే మనకి క్రాస్ కాకుండా ఉంటుంది. అంటే ఇట్లానే ఒకవేళ స్ట్రైట్గా తీసుకున్నట్టయితే కనుక అటు లేదా ఇటు వెళ్ళినట్టయితే కనుక చంకల్లో టైట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఖచ్చితంగా ఈ స్ట్రైట్ లైన్ ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్న తర్వాతనే స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. 7 ఇంచ్ మార్క్ పెట్టుకొని ఇప్పుడు 9.5 ప్లస్ 1 ఇంచ్, 1.5 ఇంచ్, మొత్తం 11 ఇంచులు అవుతుందండి. ఇక్కడ చూసారు, 9.5 ప్లస్ 1.5 ఇంచు ఎక్స్ట్రా కోసము మొత్తం 11 ఇంచులు. ఓకేనా. ఇంకా ఇక్కడి నుంచి 14 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇది నడుము వెస్ట్ లైన్ అన్నమాట. ఇది మనము ఇట్లా పెట్టుకోవాలి. మన టాప్ ఏదైతే ఉందో టాప్ దగ్గర భుజాల దగ్గర నుంచి 14 ఇంచుల మార్కింగ్ ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని అక్కడ ఇట్లా మార్క్ పెట్టేసుకోవాలి. లేదంటే ఇట్లా పరుచుకున్నా కూడా ఓకే. ఇట్లా సమానంగా పరుచుకోవాలి. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ కుట్టుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకొని ఇలా చూడండి. ఇప్పుడు దేనికి సమానంగా పెట్టుకున్నాం కదా, డ్రెస్ సమానంగా పెట్టుకునేసి ఇప్పుడు మార్కింగ్ ఇక్కడ ఉందండి. ఇక్కడ ఏదైతే మార్కింగ్ ఉందో అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇక్కడ కూడా కట్స్ దగ్గర ఇక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి కట్స్ ఇక్కడ వస్తాయి కాబట్టి ఇక్కడ ఒక మార్కు, ఓకేనా. ఇంకా ఇక్కడ ఇది కరెక్ట్గానే ఉంది, ఓకేనా. అంతే అండి. ఇంకా ఈ టాప్ లెంత్ వచ్చేసి కొద్దిగా పొడుగ్గా ఉంది. ఇప్పుడు ఇది బోట్ నెక్ లాగా పెట్టామన్నమాట. ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్ ఉంది కదా, అందుకని ఇక్కడ మనము 1 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది చంక రౌండ్ కోసం, అంతే. ఇంకా ఇది బ్యాక్, ఫ్రంట్ కోసము ఇక్కడ 3/4 ఇంచు లోపలికి తీసుకోవాలి. బోట్ నెక్ లాగా కాబట్టి నార్మల్ నెక్ అయితేనేమో హాఫ్ ఇంచు సరిపోతుంది ఇక్కడ లోపలికి. ఇట్లా చేస్తే కనుక షేప్ మనకి ఇక్కడ క్లాత్ మిగలటం కానీ అట్లా ఉండదన్నమాట. ఇట్లా చేసినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ 3/4 ఇంచు మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని ఇందులోకి కలుపుకోవాలి, అంతే. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి కదా. ఇక్కడ వచ్చేసి మన పార్టిసిపెంట్ ఇష్టం అండి, కస్టమర్ ఇష్టము. ఇక్కడ బ్యాక్ పార్ట్కు ఇక్కడ మీకు టక్స్ వేసుకోవాలి అనుకుంటే మనం ఇక్కడ 1.5 ఇంచు ఇట్లా సమానంగా తీస్తాము. కుట్లు వేసేటప్పుడు ఇక్కడ 1.5 ఉంది కదా, ఇక్కడ మాత్రము 2 ఇంచులకి పెట్టుకోండి. చూడండి 1.5 ఇది ఇట్లా. అయితే కుట్టుకునేటప్పుడు మనము బ్యాక్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చెస్ట్ పార్ట్లో కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్లో లూజ్గా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసము మీరు ఇక్కడ కుట్లు వేసుకునేటప్పుడు ఇక్కడ 1.5 మార్కింగ్ పెట్టుకోండి, ఇక్కడ 2 మార్కింగ్ పెట్టుకోవాలి, ఇక్కడ 1.5 మార్కింగ్, ఓకేనా. ఒకవేళ బ్యాక్ టక్స్ వేస్తాము అనుకుంటే కనుక ఇక్కడ 1.5, ఇక్కడ 1.5, ఇక్కడ 1.5 లూజింగ్తో స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ అనమాట, ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర 1.5 ఉంది కదా, ఇక్కడికి వచ్చేసరికి నడుము సన్నగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ 1.5 అయితే ఇక్కడ 2 ఇంచులు కదా, అంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి వేసుకోవాలి. ఇక్కడ మాత్రము 1.5. కుట్లు కూడా మనము మార్కింగ్ ఎట్లా అయితే పెట్టుకున్నామో కుట్లు కూడా అట్లానే రావాలి. అంటే ఇక్కడ దాకా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడికి వచ్చినాక ఇట్లా వెళ్ళకూడదు, ఇట్లా వెళ్ళాలి. కుట్టు పెట్టుకునేటప్పుడు ఇక్కడి వరకు వచ్చి ఇక్కడ స్ట్రేట్గా రావాలి. ఒక 1 ఇంచు కింది వరకు కూడా స్ట్రేట్గా వచ్చి అక్కడికి స్టిచ్చింగ్ ఆపాలి. ఇంకా ఇప్పుడు ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకొని కట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ ఎంత ఉంది, మొత్తం 11.25 ఉంది కదా, ఇక్కడ కూడా 11.25 పెట్టేసుకోవాలి. అంతే అండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇంకా నెక్ వచ్చేసి నెక్ కోసము మనం 3 ఇంచెస్ తీసుకోవాలి. బ్యాక్ నెక్ 4 ఇంచెసే ఉందండి ఇవేది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 6 తీసుకోవాలి. అయితే ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, బ్యాక్ ఫ్రంట్ ఏ పార్ట్ అయినా సరే కస్టమర్ యొక్క ఇష్టాన్ని బట్టి మనము నెక్స్ వేసుకోవాలి. ఇదైతే మెయిన్ క్లాత్కి పాన్గల్లలాగా అంటే ఆకు షేప్లో వచ్చింది. ఇట్లా మనము ఇది నెక్ ఎట్లా ఉంటే అట్లానే వేసుకోవాలి. మెయిన్ పీస్కి ఎట్లా ఉంటుందో అట్లా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మాత్రం ఇలా రౌండ్గా వేసుకుంటే సరిపోతుంది. ఇది తర్వాతనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేస్తుంది. ఇంకా మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే కనుక మీరు ఇక్కడ పిన్ పెట్టేసుకోండి. ఇదంతా పిన్ పెట్టేసుకుంటే ఇంకా కదలకుండా ఉంటుంది. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దానికన్నా ఒక 1.5 ఇంచు పైకి కట్ చేసుకోండి ఈ లైనింగ్ పీస్ అనేది. ఇక్కడ మార్కింగ్ కోసం తెలవడానికి కోసము ఇచ్చి పెట్టుకుందాం.
ఓకేనండి, ధన్యవాదాలు.